హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఒక ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం మీతో. అదేంటంటే, ఇది డెంగ్యూ మలేరియా సీజన్ కాబట్టి మ్యాక్సిమం వాటి నుండి బయటపడే ప్రయత్నాలు చేసుకోండి. దానికి ప్రత్యామ్నాయంగా మీరు పూల కుండీల్లో నీరు కానీ, టైర్లు అలాంటి వాటిల్లో వేటిలో కూడా వాటర్ స్టోర్ ఉండకుండా చూసుకోండి. ఒక విషయం ఏంటంటే, ప్లేట్లెట్ పెరగడానికి బొప్పాయి జ్యూస్ తాగమని చెప్తారు చాలామంది, కానీ తాగాలి. కానీ ఆ జ్యూస్ కంటే ముందు పుదీనా, కొత్తిమీర, తులసి ఈ మూడు కలిపి జ్యూస్ తాగాలి. ఎందుకంటే ఇది ఇమ్యూనిటీ బూస్టర్. ఇమ్యూనిటీ అనేది చాలా important. First of all immunity booster కాబట్టి ఇమ్యూనిటీ బూస్టర్ తీసుకున్న తర్వాత మీరు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బొప్పాయి రసం తాపిస్తే ప్లేట్లెట్స్ అనేటివి చాలా బాగా పెరుగుతాయి. ఈ జ్యూస్ ఎందుకు చెప్తున్నానంటే, పుదీనా, కొత్తిమీర, తులసి వీళ్ళ ట్రీట్మెంట్తో పాటు ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. వీళ్ళకి మెయిన్ హాస్పిటల్లో ఇచ్చే ట్రీట్మెంట్ ఇమ్యూనిటీ పెంచడమే. కాబట్టి ఖచ్చితంగా మీరు పుదీనా, కొత్తిమీర, తులసి ట్రై చేయండి, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.